గారికి, ఆనరబుల్ మేయర్ గారికి, మాజీ చైర్పర్సన్ గారికి, municipal commissioner, Apollo staff, sanitation, health engineering workers, గత ఒక వారం ముందు జిల్లా స్థాయి ఒక మీటింగ్ ఏర్పాటు చేశాము. ఆ జిల్లా స్థాయి మీటింగ్లో ముఖ్యంగా మీ ఆరోగ్యం కోసం డిస్కషన్ చేయడం జరిగింది. సో 4-5 విషయం సంబంధించి నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు తెలియపరిచేస్తాను. ఒకటి, మీ ఆరోగ్యం. ఎందుకంటే మీరు ఒక డిఫికల్ట్ పని చేస్తారు, కష్టపడి తోటి ప్రతిరోజు మీరు మార్నింగ్ లేచి మధ్యాహ్నం పని చేస్తారు. సో మీరు బేసిక్లీ ఒక వల్నరబుల్ పాపులేషన్లోనే వస్తారు. సో మీకు వల్నరబిలిటీస్ ఉంటాయి, మీకు బేసిక్లీ ఈ హెల్త్ సంబంధించి ఇష్యూస్ మీకు రావచ్చు. సో మీ హెల్త్ గురించి మీకు బాగా అవగాహన ఉండాలి, మీరు మీ హెల్త్ సంబంధించి చాలా జాగ్రత్తగానే ఉండాలి. సో ఆ మీటింగ్లో ఏం చెప్పడం జరిగింది, ప్రతి 3 నెలల మీ చెకప్ ఎక్స్పర్ట్తో మీ చెకప్ జరగాలి, రికార్డ్స్ బిల్డప్ చేయాలి. రెండోది, ఇది కూడా డిస్కషన్ చేయడం జరిగింది. మీరు ఎప్పుడైనా ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు, అక్కడ చాలా డబ్బు ఖర్చు అవుతుంది. సో మీకు అక్కడ సపోర్ట్ ఉండాలి. సో ఈ సందర్భంగా నా ఆఫీస్ నుంచి 7 ప్రైవేట్ హాస్పిటల్స్కి తిరుపతి కూడా ఒక లెటర్ రాయడం జరిగింది. ఆ లెటర్లో నేను రాశాను, మీరు ఎప్పుడు వస్తే ఆ లెటర్ కాపీతో సహా ఏం డబ్బు తీసుకోకుండా మీకు ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఆ లెటర్ కాపీ మన కమిషనర్ గారి దగ్గర ఉంది. నేను కమిషనర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆ లెటర్ కాపీ మీతో షేర్ చేయాలి. ఒక్కసారి ప్రైవేట్ హాస్పిటల్ మీకు ఆ రిప్లై ఇవ్వలేకపోతే మీరు ఇమీడియట్గా కమిషనర్ గారి ఆఫీస్కి రావచ్చు. కమిషనర్ గారి ఆఫీస్ నుంచి మీకు రిప్లై రాకపోతే మీరు కలెక్టర్ ఆఫీస్ కూడా రావచ్చు, నాతో కూడా కలవచ్చు. సో ఒకటే మన ఉద్దేశం అంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేయకుండా మీకు బేసిక్లీ ప్రైవేట్ హాస్పిటల్ ద్వారా కూడా మంచి ఆరోగ్యం ఫెసిలిటీ మీకు రావాలి. మూడోది ఏం చెప్పడం జరిగింది, ఈ క్యాంప్ కూడా బహుశా ఈ నెలలే ఆర్గనైజ్ చేస్తాము. బ్యాంకర్స్ ద్వారా ఇన్సూరెన్స్ స్కీమ్స్ ఉన్నాయి. ఆ ఇన్సూరెన్స్ స్కీమ్ అంటే ఏమిటి, ప్రతి సంవత్సరం మనం ఒక 1500 రూపాయలు బ్యాంక్ జమ చేస్తే 5 లక్షల వరకు ఇన్సూరెన్స్ వస్తుంది. 5 లక్షల ఇన్సూరెన్స్ అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉండొచ్చు మరియు లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ఉండొచ్చు. సో మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా ఒక నామినీ కూడా పెట్టుకోవచ్చు, అటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. సో 1500 అంటే ఎక్కువ డబ్బు కూడా కాదు. మీరు ఖచ్చితంగా ఈ స్కీమ్ ఉపయోగం చేయాలి.
ఆ భారత రాష్ట్రంలో చూస్తే కోట్లు కోట్లు మీలాంటి కార్మికులు బేసిక్లీ దాంట్లో రిజిస్టర్ అయ్యారు, నమోదయ్యారు. మీరు కూడా రిజిస్టర్ అవ్వాలి, నమోదు అవ్వాలి, ప్రతి ఒక్కరు నమోదు అవ్వాలి. ఇది మీకు బెనిఫిట్ అవుతుంది. సో ఇక్కడ అంటే ఎలా బేసిక్లీ సపోజ్ మీరు ఒక 50,000 ఖర్చు చేశారు, ఆ ఆపరేషన్ ఖర్చు చేశారు, మందులు ఖర్చు చేశారు. సో మీరు ఈ బిల్స్ కమిషనర్ గారి ఆఫీస్లో సబ్మిట్ చేస్తారు. కమిషనర్ గారి ఆఫీస్ నుంచి జనరల్ ఇన్సూరెన్స్ ఒక కంపెనీ ఉంది, చిత్తూరులోనే ఉంది, వాళ్ళకి పంపడం జరుగుతుంది. వాళ్ళు ఒక వారం నుంచి 15 రోజుల్లోనే మీ బిల్ సెటిల్ చేస్తారు. ఇది కూడా ఒక మాట కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. ఇంకా కాకుండా స్త్రీలకి 3 సారీ అండ్ జెంట్స్కి ఈ డ్రెస్సెస్, 2 డ్రెస్సెస్ మీకు ఈ నెల ఇవ్వడం జరుగుతుంది. And gloves, mask and shoes కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు వాడాలి, ఎందుకంటే మీరు ఇది హైజీన్గా ఉంటే మీ ఫ్యామిలీ హైజీనిక్ ఉంటుంది. మీరు కోవిడ్ టైంలో చాలా కష్టపడి పనిచేశారు, మీ లైఫ్ రిస్క్ తీసుకుని మీరు పనిచేశారు. అది ఇంకా మనం గుర్తు పెట్టుకుంటున్నాము. కానీ మీరు అది చేస్తే మీకు సురక్ష ఉంటుంది, మీ ఫ్యామిలీకి సురక్ష ఉంటుంది. ఇంకా కాకుండా నేను కమిషనర్ గారికి ఏం ఆదేశం ఇచ్చాను, ప్రతి వ్యక్తికి ఆప్కోస్ నుంచి శాలరీ వస్తుందో లేదా, కరెక్ట్ శాలరీ వస్తుందో లేదా, ఏమైనా కటింగ్ చేయడం జరుగుతుందో లేదా, అండ్ మీకు వచ్చిన ఏమేమి బెనిఫిట్స్ అంటే జీపీఎఫ్ కానీ ఈపీఏ కానీ అదే వస్తున్నాయా లేవా. సో నేను ఈ పని కోసం ఒక సెపరేట్ ఆఫీసర్ అపాయింట్ చేశాను. వాళ్ళు నాకు ఒక నెల రిపోర్ట్ ఇస్తారు. సో మీ డేటా కూడా చెక్ చేస్తాం. సపోజ్ ఏమైనా బెనిఫిట్స్ మీకు రాలేదు, గతం నుంచి మీకు రాలేదు, మిస్ అవుతున్నాయి, అవి కూడా చెక్ చేసి మీకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాము. సో ఈ ఉద్దేశంతో ఈరోజు మీటింగ్ చేయడం జరుగుతుంది. ఎక్స్పర్ట్స్ పిలిచాము. మీరు ఈ ఆరోగ్యం గురించి అంటే ఇప్పుడు ముఖ్యంగా అంటే సపోజ్ నా నుంచి మీరు అడిగితే ఒకటి BP, sugar and heart disease plus ఈ eye disease plus asthma, kidney related, ఈ 5 బేసిక్లీ ముఖ్యమైన డిసీజెస్ ఉన్నాయి. సో ఇది మీరు బేసిక్ ఏం పని చేస్తున్నారు మీకు రావచ్చు. సో మీరు చాలా జాగ్రత్తగా ఉండి, అండ్ సపోజ్ మీరు మందు తీసుకున్నారు, ఆ మందులు మీరు బేసిక్లీ వాడుతూనే ఉండాలి, ఆ డోస్ చెక్ చేస్తూనే ఉండాలి. కనీసం ప్రతి 3 సార్లు మీరు మీ హెల్త్ చెకప్ చేస్తూనే ఉండాలి. So thank you very much. Thank you.
ఇప్పుడు ఏదైతే ఇంతసేపు మేమందరూ చెప్పామో మీ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్న అపోలో హాస్పిటల్ నుండి కావచ్చు, గవర్నమెంట్ హాస్పిటల్ నుండి కావచ్చు, డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మీ డేటా మొత్తం ఇక్కడ ఎంట్రీ చేస్తే మీకున్న సమస్యల్ని కూడా మళ్ళీ రివైజ్ చేస్తారు. ఈరోజు సమయం అయిపోతుంది అలా అనుకోకుండా అన్నీ కంప్లీట్గా చెక్ చేసుకొని, ప్రతి మనిషికి 1-2 ఉంటాయి ప్రాబ్లమ్స్. ఫస్ట్ మీరు పోయి చెక్ చేసుకోవాల్సింది మీ లంగ్స్. ఎక్కువగా మీరు పనిచేసేవారు మున్సిపాలిటీలో మీరు చూసుకోవాల్సిన సబ్జెక్టు మీ లంగ్స్ బాగుండాలి, అప్పుడే మనిషి యాక్టివ్గా ఉంటారు. కాబట్టి అది చెక్ చేసుకొని ఏదైతే కలెక్టర్ గారు, కమిషనర్ గారు ఇప్పుడు చెప్పారో మీ అందరికీ గ్లౌజెస్, బట్టలు అంటే మీరే శుభ్రతతో ఉంటే మన నగరం కూడా శుభ్రంగా ఉంటుంది. కాబట్టి మేము ఇంకా అనేకంగా ఇప్పుడు కొత్తగా ప్రభుత్వం ఫార్మ్ అయింది కాబట్టి 2 నెలల వ్యవధిలోనే మనకి కలెక్టర్ గారు కావచ్చు, నేను కావచ్చు, అనేక సమస్యల పట్ల తిరుగుతున్నాం. మీరందరూ కూడా ఎప్పుడైనా మా దగ్గరికి మంచి సమస్యలతో, అంటే ఏదో ఉండవంతా 10 ఒకరికే చేయలేము, 1-2 ముఖ్యమైనవి ఇప్పుడు చెప్పినట్టు పిఎఫ్, ఇంకొందరికి ఇంకొన్ని హెల్త్ ఇష్యూస్ పెద్ద ఉంటాయి, మీకు వచ్చే 15,000తో చూసుకోలేరు, దానికి 1,500 కట్టి 5 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేపిస్తారు. అప్పుడు మీకు ఎక్కడైనా మంచి హాస్పిటల్కి వెళ్ళి కూడా మీ ఆరోగ్యం చూసుకునే విధంగా అన్ని ఏర్పాట్లు చేస్తారు. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరూ అన్ని సెక్షన్స్ ఆఫ్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి మీ ఆరోగ్యాన్ని చెక్ చేసుకొని మీరు కూడా కార్మికులు, మన మున్సిపాలిటీ పేరు 13 జిల్లాల్లో చిత్తూరు మున్సిపాలిటీ కూడా ఒక నెంబర్ 1 స్థానంలో ఉండే విధంగా, ఎందుకంటే
మన జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి, గౌరవ ఎమ్మెల్యే గురిజాల సారికి, మాజీ మేయర్ గారికి, అరుణ గారికి, అదేవిధంగా పోలీస్ అధికారులకి, డాక్టర్లకి, నర్సులకి, మన వర్కర్సులకి, మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు హెల్త్ క్యాంప్ పెట్టినందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మేడం గారు చెప్పినట్లు 3 నెలలు ఒకసారి మీకు చేయాలి. మీరు ఆరోగ్యంగా ఉంటేనే మన డివిజన్ అంతా కూడా బాగుంటుంది. అదేవిధంగా మీకు ఒక చిన్న సలహా చెప్పాలని నాకు కూడా కోరిక ఉంది. మనలో ఎంతో తలనొప్పి, ఒళ్ళు నొప్పి, కడుపు నొప్పి, షుగర్, బీపీ ఉన్నా కానీ మీరు అటెండెన్స్ కావాలి, పని చేయాలి అని మీరు చేస్తున్నారు. అదే కాకుండా మీ ఒళ్ళు కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మీరు చేసే పని మీకు టైం ఉండదు, ఎండ వాన చూడకుండా మీరు చేస్తున్నారు. కాబట్టి మీ చిన్న బాక్సులో బిస్కెట్ అన్నా, జ్యూస్ అన్నా, లేకపోతే 2 ఇడ్లీ అన్నా మీరు ఎత్తుకొని పోవాలి. మీరు కొంచెం టయర్డ్ అయిపోతే కూడా మీరు ఎక్కడైనా ఒక చోట కూర్చొని తినేసి మీరు ఆరోగ్యం మీరు కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. గత వారంలో మాకు ఒక జిల్లా స్థాయిలో ఒక మీటింగ్ జరిగింది. అందులో జిల్లా కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, మన పబ్లిక్ హెల్త్ వర్కర్స్ అలాగే ఇంజనీరింగ్ వర్కర్లు ఎవరైతే వాళ్ళ యొక్క ముఖ్యమైన ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి మనమందరం బాగుండడానికి పనిచేస్తున్నారో వాళ్ళ ఆరోగ్యాన్ని మనం పట్టించుకోవడం అనేది మన ప్రథమ కర్తవ్యం అని చెప్పి ఉన్నారు. అలాగే ప్రతి మున్సిపాలిటీలోనూ గ్రామ పంచాయతీ స్థాయిలోనూ వర్కర్లకి సంబంధించి ఒక హెల్త్ క్యాంపులు నిర్వహించాలి అని మాకు దిశానిర్దేశం చేయడం జరిగింది. ఆ తర్వాత sir, we have planned up with Apollo management. అలాగే మిగిలిన కొన్ని హాస్పిటల్స్తో కూడా లైఫ్ లైన్, అమ్మ, ఇలా డిఫరెంట్ అదర్ హాస్పిటల్స్తో కూడా మేము మాట్లాడడం జరిగింది.
ఇది ఒక ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా మీకు ఒక కంటిన్యూస్గా ఒక హెల్త్ చెకప్, హెల్త్ మానిటరింగ్ కోసమని ఒక డేటాబేస్ తయారు చేయడానికి ఈరోజు అన్ని రకాల చర్యలు కూడా చేపట్టాము. అంతేకాకుండా మీకు ఇంకా కొంత ఇవ్వవలసిన యూనిఫామ్స్, చెప్పులు, అదే మీకు కావాల్సిన శానిటైజర్స్, కొబ్బరి నూనె, సబ్బులు ఇవన్నీ కూడా హనరబుల్ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఆగస్టు 15వ తారీఖున ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేసుకోవడం జరిగింది. హనరబుల్ ఎమ్మెల్యే గారు కానీ జిల్లా కలెక్టర్ కానీ ఎప్పుడు ఏ సందర్భంలో ప్రస్తావించినా కూడా ఖచ్చితంగా మన వర్కర్స్ యొక్క శ్రేయస్సు మాత్రమే మనకి ఎంతో ముఖ్యమని చెప్తూ ఉంటారు. దానికోసం ఈరోజు ఒక స్టెప్ మేము ముందుకు వేశామని అనుకుంటున్నాము. గతంలో మనము సిఎంసి ద్వారా ఇదే ప్రాంగణంలో మన మేయర్ గారు ఉన్నారు, డిప్యూటీ మేయర్లు అందరూ కూడా కలిసి మనం ఒక క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత కంటిన్యూస్గా ఆరోగ్య సురక్షలో కూడా మిమ్మల్ని ఒక్కొక్కరిని కూడా తీసుకెళ్ళి చూపించడం జరిగింది. కానీ ఒక వ్యక్తికి సంబంధించిన ఒక డేటాబేస్ అనేది ఇది గత వారమే మన జిల్లా కలెక్టర్ చెప్పడం ద్వారా ఒక కొత్త ఆలోచన. అంటే మేము క్యాంప్కి తీసుకెళ్తున్నాము, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, ఆ రోజు సంబంధించిన మందులు వేసుకుంటున్నారు, పోతున్నారు. కానీ ఎవరికైనా నిజంగానే ఇంకా సీరియస్ ఇల్నెస్ ఉందా, వాళ్ళకి ఫర్దర్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మన కార్పొరేషన్ నుంచి ఎలాంటి సహాయ సహకారాలు అందించవచ్చు అనేది ఇది ఒక కొత్త విషయాన్ని నేను తెలుసుకున్నాను. ఖచ్చితంగా కూడా ఈరోజు దానికి కావాల్సిన డేటాబేస్కి సంబంధించిన అన్ని మీ ప్రతి ఒక్క 635 ఎవరైతే నాకు ఇంజనీరింగ్ కానివ్వండి, పబ్లిక్ హెల్త్ నుంచి ఉన్న వర్కర్లందరికీ కూడా ప్రతి ఒక్కరి పేరున కూడా వాళ్ళకి ఎలాంటి ఇల్ హెల్త్ ఉంది అనే దానిపైన ఒక రికార్డ్ అయితే ఈరోజు తయారు చేయడానికి మేము ఏర్పాటు చేసుకున్నాము. Thank you sir, thank you very much, thank you.